అందరికీ గుడ్ మార్నింగ్. ఆ రెండు దినపత్రికలు ఏదైతే ఉన్నాయో రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి పీడ పత్రికల్లో వచ్చినటువంటి వార్తల్లో ప్రధానంగా చూస్తే అమరావతి గురించి. ఆంధ్రులు గర్వించేలా అమరావతి, నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు ప్రయాణం, కుట్రలతో మన స్వప్నాన్ని దెబ్బతీయలేరని చెప్పేందుకే రాజధానిని దేశమంతా గుర్తించేలా మోదీ చేతుల మీదుగా పనులు పునఃప్రారంభం, ప్రధాని సభ ఏర్పాట్లపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు అమరావతి ప్రయాణం చేస్తుందంట. మన ఆత్మగౌరవం, ఆకాంక్ష, సెంటిమెంట్ అంట అది. ప్రధాని మోడీ పర్యటన కార్యక్రమాలపై ఉండవల్లిలో ఉన్నతాధికారులు మంత్రులతో సమీక్షిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకోవాలి, సీఎం చంద్రబాబు. ఎలా చెప్పుకోవాలి చంద్రబాబు నాయుడు గారు చెప్పండి? మీరు ఇప్పుడు అమరావతి అనేటటువంటి పేరుతో 3 పంటలు పండేటటువంటి పచ్చటి భూముల్ని 35,000 ఎకరాలు ఆల్రెడీ ల్యాండ్ పూలింగ్ చేశారు. 20,000 ఎకరాలు ప్రభుత్వ భూమి, మొత్తం 55,000 ఎకరాలు ఉంది. అది సరిపోదన్నట్టుగా ఇంకొక 45,000 ఎకరాలు సమీకరిస్తున్నారు. 55 + 45 లక్ష ఎకరాలు, 3 పంటలు పండేటటువంటి పచ్చటి భూముల్ని 1,00,000 ఎకరాలని ఏదైతే సాగులోంచి తప్పించేసి ఓ రియల్ ఎస్టేట్ వెంచర్గానో వేసేటటువంటి కార్యక్రమంలో 1,00,000 ఎకరాలని 3 పంటలు పండే భూములను తీసుకుంటున్నారంటే విధ్వంసం అంటే అది కదా. పర్యావరణ విధ్వంసం, రైతుల దగ్గర నుంచి ప్రభుత్వం తీసుకొని ప్రభుత్వమే చేసేటటువంటి విధ్వంసం, ఏదైతే రాష్ట్రంలో రైస్ బౌల్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి, హరితాంధ్రప్రదేశ్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎక్కడైనా ఒక చిన్న కొండ దగ్గర ఒక బిల్డింగ్ కడుతుంటే పెద్ద పెద్ద రాద్ధాంతాలు చేస్తారు. అలానే రిషికొండలో చేశారు కదా, మీకు తెలియదే ఉంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాలు తీసుకుంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళినటువంటి పరిస్థితి, పర్యావరణం దెబ్బతిందని చెప్పి అందరూ కూడా దాన్ని అడ్డుకోవాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ 1,00,000 ఎకరాలు ఎలా మోడీ గారు వస్తున్నారు? 1,00,000 ఎకరాలు 3 పంటలు పండే భూముల్ని ఏదైతే నాశనం చేస్తుంటే మోడీ గారు వచ్చి మళ్ళీ శంకుస్థాపన కార్యక్రమం. ఓసారి వచ్చారు, చెంబుడు నీళ్లు గుప్పుడు మట్టి మొహాన్ని ఇసిరేశారని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు. వందల కోట్లు తగలేశారు. ఇప్పుడు కూడా 5 లక్షల మందిని సేకరిస్తున్నామని చెబుతున్నారు, తరలిస్తున్నారని. ప్రధాని మోడీ గారు సభ సేకరణ కూడా తరలిస్తున్నారు 5 లక్షల మందిని. మీరు చెబుతున్నారు కదా 5 లక్షల మందిని. మోడీ గారి సభకి దాదాపు 500 కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే పార్కింగ్లో ఆ వచ్చేటటువంటి దారిలో పార్కింగ్ లైట్లకి టెంపరీగా ఆ రోజు వేసేటటువంటి లైటింగ్లకి 2.5 కోట్లు. 3D నమూనా సచివాలయం ఎలా కడతారని చెప్పి 3D నమూనా 88.5 లక్షలు. ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. ఎవరు విధ్వంసం చేసింది? AndhraPradesh రాష్ట్రాన్ని 1,00,000 ఎకరాలని విధ్వంసం చేసింది మీరు కదా చంద్రబాబు నాయుడు గారు. విధ్వంసం నుంచి వికాసం దిశగా వెళ్తుందంట. ఇది నా అమరావతి అని అందరూ చెప్పుకోవాలంట. పేదవాడికి ఇక్కడ చోటు ఉందా? మధ్యతరగతికి చోటు ఉందా? ఇక్కడ 51,000 మంది ఇళ్ల పట్టాలను లాక్కుని విధ్వంసం చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా ఇక్కడికి పేదవాళ్ళకి ఇక్కడ వచ్చి ఉంటారు? ఇది కార్పొరేట్ సంస్థల రాజధాని, చంద్రబాబు నాయుడు గారు బినామీల రాజధాని అని చెప్పి వందల సార్లు చెప్పాం. అదే మరోసారి మళ్ళీ మీరు కూడా ప్రూవ్ చేస్తూ ఉన్నారు. మీకేమో 5 ఎకరాల్లో ఇల్లు కట్టుకుంటారు, 5 ఎకరాల్లో ప్యాలెస్లు కట్టుకుంటారు.
ఇక్కడ పేదవాడికి మాత్రం 51,000 మంది కుటుంబాలు వచ్చి దాదాపు 2 లక్షల మంది ఇక్కడ నివాసం ఉండంటే సెంటు కంపు కొట్టిద్దని చెప్పి మీరు బయటకు పంపించారు. ఇంక ఇది అందరి రాజధాని ఎట్లా అయింది? ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి సంపద సృష్టి కేంద్రమా? 55,000 ఎకరాల్లో 2,000 ఎకరాలు మిగిలి అని మొన్నే చెప్పాడు మీ నారాయణ మంత్రి. ఆ 2,000 ఎకరాలు అమ్మాలి అని. మళ్ళీ ఇప్పుడు 45,000 ఎకరాలు తీసుకుంటే ఇంకో 2,000 ఎకరాలు ఏమైనా మిగిలిద్దేమో. మీరు అంతా హైపించుకొని అతిపెద్ద రైల్వే స్టేషన్, అతిపెద్ద విమానాశ్రయం, అతిపెద్ద శిల్పారామం, అతిపెద్ద సచివాలయం, అతిపెద్ద అదేంటి రింగ్ రోడ్డు, అతిపెద్ద అదే స్పోర్ట్స్ కాంప్లెక్సు, అతిపెద్ద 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 అతిపెద్ద, ఇది ప్రపంచ స్థాయి రాజధాని చెప్పేది ఎందుకు? భారతదేశానికి చేసేయండి ప్రపంచ స్థాయి రాజధాని. ఈ హైపిచ్చి ఎందుకు ఇది 1,00,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి 1,00,000 ఎకరాలను బీడు భూమిగా మార్చి ఇది ప్రజా రాజధాని ఎలా అవుతుంది? ప్రజలకు సంబంధం లేకుండా కేవలం భూములు ఇచ్చిన రైతులకు మాత్రమే సంబంధం. ఏదైతే ఆ 28 గ్రామాలు ఇప్పుడు ఒక 11 గ్రామాల్లో చేస్తా అంటున్నారంటే దాదాపుగా ఒక 40 గ్రామాలు వేసుకోండి, దగ్గర దగ్గర 40 గ్రామాల ప్రజలకే సంబంధిస్తే ఇంక ప్రజా రాజధాని ఎక్కడ అవుతుంది? ఇది ప్రజలకు సంబంధించిన రాజధాని ఎక్కడ అవుతుంది మీరు చెప్పండి. ఇక్కడ ఎవరైనా వచ్చి ఏదన్నా షాప్ పెట్టుకోవాలన్నా కుదరదు, లోపల మొత్తం మీ హ్యాండ్ ఓవర్లో పెట్టేసుకున్నారు. రాజధాని అంటే ప్రజలందరూ వాళ్ళందరికీ వాళ్ళు వచ్చి అక్కడ వ్యాపార అవకాశాలు చేసుకున్నటానికి వీలుగా ఉంటే అది రాజధాని అవుతుంది. ప్రభుత్వం దగ్గర దేహి అని అడుక్కొని వాళ్ళకి సంబంధించినటువంటి ఉల్ఫా కంపెనీకి ఏమో ఉచితంగా భూములు, మిగిలిన ప్రభుత్వ సంస్థలకు ఎకరం 4 కోట్లు, ఎలా ప్రజా రాజధాని అవుతుంది? ప్రైవేటు వ్యక్తులకు ఎకరం 50 లక్షలకి ఇచ్చారు అమరావతిలో, ప్రభుత్వ సంస్థలకు మాత్రం 4 కోట్లకి ఎకరం ఇస్తే ప్రజా రాజధాని ఎలా అవుతుంది? ఇంకా ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ఇది తప్ప ఏంటి ఇంకా ఏం చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరుతో మరొకసారి మోసం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అనేది ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. ఇంకో వార్త అంటే ప్రజల్ని ఏ విధంగా ఏమారుస్తారు, ఏ విధంగా మభ్య పెడతారు, ఆ పత్రికల్లో రాసేసి అంతా అసలు అయిపోతుందని ఎలా రాస్తారంటానికి ఇది ఒక పెద్ద వార్త. ఫస్ట్ పేజీలోనే ఊరికి ఉపకారం, ప్రగతికి సోపానం, అభివృద్ధికి చిరునామాలు దత్తత గ్రామాలు, అదే స్ఫూర్తితో ఇప్పుడు P4కు ప్రభుత్వం శ్రీకారం, అప్పట్లో గ్రామాలు ఇప్పుడు కుటుంబాల అభివృద్ధి లక్ష్యం. దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ మన రాష్ట్రంలోని మారుమూల గ్రామం పుట్టంరాజు వారి కండ్రికను దత్తత తీసుకోవడం అప్పట్లో జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. చర్చ అవుతుంది అంతే, తర్వాత ఏముండదు. సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి తన అమ్మగారి ఊరు కొమరవోలును దత్తత తీసుకున్నారు. ఏమైంది కొమరవోలును దత్తత తీసుకుంటే? ఎవరు భువనేశ్వర్ గారి అమ్మగారు ఊరుని ఆమె దత్తత తీసుకున్నాక ఇప్పుడు దత్తత తీసుకొని 9 సంవత్సరాలు అంత అయింది కదా. ఈ 9 సంవత్సరాల్లో ఇంకా మౌలిక సదుపాయాలు పూర్తిగా కల్పించలేదు, వాళ్ళు చేస్తారని చేయలేదని చెప్పి మొన్న కొమరవోలు గ్రామస్తులు వచ్చి బాలకృష్ణ గారిని అడిగితే కొమరవోలా అది ఎక్కడుంది అంటే వాళ్ళ అమ్మగారు ఊరు ఎక్కడుందో బాలకృష్ణ గారికి తెలియదు అన్నాడు. ఆ కొమరవోలు నా దగ్గర ఇంకోసారి రావద్దు, ఏ ఊరు అసలు మీకు నాకేం సంబంధం ఏందని అన్నాడు. రేపొద్దున P4 విధానం కూడా అంతే ఉంటుంది.
ఎందుకు ఆ పేర్లు ఎందుకు గుర్తుండదు రేపొద్దున ఆ పారిశ్రామికవేత్తలకి? దత్తత తీసుకున్నారంటే ఏదో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో దత్తత తీసుకున్నామని చెప్పామండి, మాకేం పని పాట లేదా, పద్దాలు వచ్చి మా ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నారంటారు రేపొద్దున. ఎందుకు వాళ్ళ బిజీ వాళ్ళకు ఉంటుంది కదా. ఇది కాదు కదా ప్రభుత్వం చేయాల్సింది ఏంటి? దత్తత తీసుకున్న గ్రామాల్లో వాళ్ళు కొంత చేస్తారు కాదంట్లా, ఎందుకంటే మహేష్ బాబు గారు తీసుకో ఉన్నారు. సో ఇట్లా దత్తత తీసుకున్న గ్రామాల్లో కొంత జరిగిద్ది. కానీ ప్రభుత్వం కదా మేజర్ చేయాల్సినటువంటి పార్టు, ఎవరి మీదో డిపెండ్ అయ్యి వాళ్ళు చేస్తారు కాబట్టి ఇప్పుడు ఏదైతే పేదలను కూడా వాళ్ళకి అప్పచెప్పేస్తున్నాం, ఆ పేదలను కూడా వాళ్ళు చేసేస్తారని అంటే అసలు గ్రామాలలో అభివృద్ధి ఎలా ఉంటుంది, ఎలా చేసి చూపించాడని అంటే ఒక్కసారి AndhraPradeshలో 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే అర్థమైద్ది మీ రోతనాడు పత్రికకి. ఆ గ్రామంలోకి వెళ్ళగానే అందమైనటువంటి సచివాలయం కనపడుతుంది. 4 అడుగులు ముందుకేస్తే ఏదైతే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కనపడుతుంది, ఇంకొక 4 అడుగులు ముందుకేస్తే వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం కనపడుతుంది, ఇంకొక 10 అడుగులు ముందుకేస్తే డిజిటల్ లైబ్రరీ కనపడుతుంది, కొంచెం ముందుకెళ్తే నాడు నేడులో భాగంగా కార్పొరేట్ స్కూలును తలదన్నేలాగా ప్రభుత్వ స్కూలు కనపడతా ఉంటుంది, అన్ని మౌలిక సదుపాయాలు ఉండి. ఇంకొక 10 అడుగులు లోపలికేస్తే కొత్త అంగన్వాడీ కేంద్రం కనపడతా ఉంటుంది, ఇంకొక 10 అడుగులు ముందుకేస్తే కొత్తగా ఏర్పాటు చేసినటువంటి పాల సేకరణ కేంద్రం కనపడతా ఉంటుంది. ఇలా గ్రామాలని అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేస్తూ ఒక వ్యవస్థని అక్కడ క్రియేట్ చేసి గ్రామాల రూపురేఖలను మార్చి గ్రామాల్లోనే 543 సేవలను సచివాలయం ద్వారా అందుబాటులో తీసుకొని వచ్చి అక్కడే ఒక మహిళా కానిస్టేబుల్ని ఏర్పాటు చేసి ఇంతగా AndhraPradesh రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గ్రామాల రూపురేఖలు మారిస్తే ఈరోజు మీరు అక్కడ ఉన్నటువంటి పేదలని కార్పొరేట్ వాళ్ళ వ్యక్తులకు అప్పచెప్పటారంట, దాన్ని P4 అంట. పేదలకు ప్రభుత్వం కదా పథకాలు అందించాల్సింది, ప్రభుత్వం కదా చదివించాల్సింది. ఎవరో చదివిస్తారు, నేను వాళ్ళకి మిమ్మల్ని తాకట్టు పెట్టేస్తున్నాను, వాళ్ళు మీరు చూసుకుంటారని అంటే ఇంకెందుకు ప్రభుత్వం? ఇది గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh అవ్వదు కదా, అప్పుడు ప్రైవేట్ ఆఫ్ AndhraPradesh అవుతుంది కదా. సో రాష్ట్ర ప్రజలు కూడా ఈ P4 అనేటటువంటి తీసుకుని వచ్చి ఏదో మనం ఉద్ధరించేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఇంకా మన నాశనం చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇంకో వార్త బూతుజ్యోతిలో, రూటు మార్చిన రేషన్ మాఫియా, టాంజానియాకు కాకుండా ఫిలిప్పైన్స్కు ఎగుమతి, తెలంగాణ నుంచి అధికారికంగా అక్కడికి ఎగుమతులు, డిమాండ్తో అదే మార్గంలో విజయవాడ సిండికేటు, రూట్లు మార్చి నిఘాను ఏమార్చి అక్రమ రవాణా, రేషన్ మాఫియా మళ్ళీ రూటు మార్చింది. ఇటీవల వరకు విజయవాడ నుంచి టాంజానియాకు తరలిస్తున్న పేదల బియ్యాన్ని తాజాగా ఫిలిప్పైన్స్కు మళ్లిస్తుంది. అక్కడి వాళ్ళు మన బియ్యాన్ని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపడంతో మాఫియా ఈ మార్గం ఎంచుకున్నట్టు తెలిసింది. సో దాన్ని మొత్తం రాసుకొని వచ్చారు. ఉమ్మడి కృష్ణా జిల్లా రేషన్ మాఫియా బెజవాడ సిండికేట్కు రేషన్ బియ్యాన్ని తరలిస్తుంది. గతంలో మాదిరిగా గోడౌన్లో నిల్వ ఉంచట్లేదు, డైరెక్ట్గా చిన్న వ్యాన్లో విజయవాడకు రవాణా చేసి రోడ్డు పైన ఆ వాహనాలను నిర్ణీత ప్రాంతాల్లో స్వాధీనం చేసుకుని తిరిగి అవే వాహనాల్లో ముంబై తరలిస్తున్నారు. కొన్నేమో ఇక్కడ కాకినాడ పోర్టుకు తరలిస్తున్నారని రాశారు. ఇదిగోండి, ఈ కాకినాడ పోర్టు నుంచి కూడా ఫిలిప్పైన్స్కి ఎగుమతి జరుగుతుంది. ఈ రూట్లో నిఘా ఎక్కువ ఉండటం వల్ల చాలా తక్కువగానే విజయవాడ నుంచి అక్రమ రవాణా జరుగుతుంది. చింతలపూడి మార్గం గణపవరం, రావులపాలెం మీదుగా కాకినాడ పోర్టుకు రేషన్ బియ్యాన్ని రవాణా చేస్తున్నారు.
Seize the ship, seize the ship, seize the ship. ఎక్కడ సీజ్ the ship ఉప ముఖ్యమంత్రి గారు? ఇప్పుడు seize the ship, seize the vehicle, seize the ration శాఖ మంత్రి. తెలుసు కదా రేషన్ శాఖ మంత్రి ఎవరు? సివిల్ సప్లైస్, పౌర సరఫరాలు అంటారు. అదే మీ పార్ట్నర్ నాదెండ్ల మనోహర్ గారు. ఏ గుడ్డిగాడికి పళ్ళు తోముతున్నాడు? బూత్ పత్రికలోనే వచ్చింది, రేషన్ మాఫియా పడగలెత్తుతుంది, రూట్లు మార్చింది అని. మీరు ఏ విధంగా రూట్లు మార్చి వాళ్ళందరితో సెటిల్మెంట్లు చేసుకుంటున్నారో రేషన్ మాఫియాతో. ఎందుకంటే షీజ్ the ship ఏమైంది? ఆ షిప్లో పట్టుకున్నటువంటి బియ్యం ఎక్కడికి వెళ్ళినాయి? ఆ బియ్యం ఎవరివి? ఎన్ని నెలలైనా ఎందుకు తెలియలేదు? Seize the ship, seize the ship. మంత్రి గారు pawankalyan గారు ఏమయ్యారు? రేషన్ మాఫియా పడగలెత్తుతుంది, విడివిడిగా పడగలెత్తి రూట్లు మార్చి పడగలెత్తుతుంది. క్యా ఎక్కడున్నారు? ఓ హైదరాబాద్లో ఉన్నారా? ఫామ్ హౌస్లో వచ్చారు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయగానే బయలుదేరతారు కదా ఆంధ్రాకి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఎక్కడైతే తెలంగాణలో ఫామ్ హౌస్లో చేసి, ఆ ఫామ్ హౌస్ నుంచి ఏదైతే ఆ మధ్యాహ్నం అమరావతి వచ్చేసి మళ్ళీ రాత్రికి మళ్ళీ వెళ్ళిపోతారు కదా హైదరాబాద్. షీజ్ the ship మంత్రి గారు. రేషన్ మాఫియా విచ్చలవిడిగా, రేషన్ మాఫియా కాదు, రేషన్ మాఫియా, మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, ఈ మైనింగ్ మాఫియా, విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, విచ్చలవిడిగా ఎక్కడ చూసినా పేకాట క్లబ్బులు, ఆఖరికి స్పా ముసుగులో వ్యభిచారం. AndhraPradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మొత్తం రాష్ట్రాన్ని తీసుకొని రాష్ట్రాన్ని స్కాములు పరంగా మార్చేసి ఇష్టానురీతిగా దోచుకుంటా ఉన్నారు. మాఫియా సామ్రాజ్యంగా విస్తరించారు AndhraPradesh రాష్ట్రాన్ని. ఇంకా ఏ స్థితికి వెళ్ళిపోయింది AndhraPradesh రాష్ట్రం? ఇంకా 4 ఏళ్ళు ఉంది ఈ దరిద్రపు కొట్టు పాలన. ఇంకో వార్త, టిప్పర్తో ఢీకొట్టి కొడవలతో నరికి ఎంఆర్పీఎస్ సీమ అధ్యక్షుడి దారుణ హత్య. గుంతకల్ నుంచి చిప్పగిరి కారులో వెళ్తుండగా లక్ష్మీనారాయణపై దాడి. టీడీపీ నేత శ్రీరాములు దంపతుల హత్య కేసులో లక్ష్మీనారాయణ నిందితుడు. ఇంకొక పత్రికలో టిప్పర్తో కారును ఢీకొట్టి మారణాయుధాలతో దాడి చేసి కాంగ్రెస్ ఆలూరు ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ దారుణ హత్య. అత్యున్నత స్థాయి విచారణ చేయించాలి షర్మిల. ఇతను జంట హత్యల కేసుల్లో ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయంటానికి ఈ వార్త ఇంకో నిదర్శనం. మొన్నటికి మొన్న తెలుగుదేశం పార్టీ నాయకుడిని 58 కత్తిపోట్లు పొడిచి కిరాతకంగా చంపారు వీరయ్య చౌదరి అనే అతన్ని. ఆ వీరయ్య చౌదరిని చంపింది కూడా మళ్ళీ తెలుగుదేశం నాయకుడు అనేటటువంటి అనుమానాలు ఆల్రెడీ వ్యక్తం చేసి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. దేవేంద్రనాథ్ చౌదరి అతను కూడా, వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి, ఇతనే చచ్చిపోయిన అతను వీరయ్య చౌదరి, చంపిన అతను దేవేంద్రనాథ్ చౌదరి. సో ఎక్కడికక్కడ హత్యలు జరుగుతూ ఉన్నాయి అంటానికి మొన్న ఈ మధ్య కూడా పుంగనూరు దగ్గర కూడా జరిగింది. అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని సుబ్బారాయుడు నుంచి అది తీసుకుంటే ఇక్కడికి వచ్చేటప్పటికి రషీదు, అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చంపుతా ఉన్నారు రాప్తాడులో.
రాప్తాడులో మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శకు కూడా వెళ్ళారు. సో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నాయనంటే పట్టపగలు నడి రోడ్డు మీద కిరాతకంగా హత్యలు చేస్తున్నారు. సినిమా ఫక్కీలో హత్యలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు డైరెక్ట్గా ఆఫీసులకు వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి కత్తిపోట్లు పొడిచి చంపేసి వస్తూ ఉన్నారు. AndhraPradesh రాష్ట్రంలో శాంతి భద్రతలకి ఇది ఒక నిదర్శనం ఎట్లా ఉంది వార్త అనే దానికి. సో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రోజు రోజుకి దమనకాండ పెరిగిపోతూ ఉంది. ప్రత్యర్థుల్ని మట్టు పెట్టించడానికి ఈజీగా అవకాశాలు దొరుకుతూ ఉన్నాయి. సో అంటే శాంతి భద్రతలు ఇక్కడ ఘోరంగా ఉన్నాయి కాబట్టి ఈజీగా దొరుకుతుంది. ఈజీగా అదేమంటే అధికార పార్టీ నాయకుల అండతో బయటకు వచ్చేసేయచ్చు అనేటటువంటి ధీమాతో ఈ విధంగా హత్యలు జరుగుతూ ఉన్నాయి అనడానికి ఈ హత్య కూడా ఒక నిదర్శనం. ఆక్వా సాగుకు విరామం, భీమవరం ఆంధ్రజ్యోతి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా సాగుకు రైతులు పంట విరామం ప్రకటించాలని తీర్మానాలు చేస్తున్నారు. పంట విరామం కాదు అది, ప్రభుత్వంపై ఆక్వా రైతుల తిరుగుబాటు, ఆక్వా రైతుల ఆవేదన, ఆక్వా రైతుల ఆందోళన. ఆక్వా రైతులు తన పంటకి క్రాప్ హాలిడే ప్రకటించారు. ఆక్వా రైతులు సమ్మె బాట పట్టారు. ఆక్వా రైతులు ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు, నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఆక్వా రైతులు ఈరోజు వాళ్ళ పంటని, ఇదిగోండి పంట క్రాప్ హాలిడే, వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ క్రాప్ హాలిడే, దాన్ని మీరు పంట విరామం, ఎస్ పంట విరామం ఎందుకు పంట విరామం ప్రకటించారు? రొయ్య పిల్లలను విక్రయించే హ్యాచరీల నుంచి, మేత వేసే కంపెనీల నుంచి కొనుగోలుదారుల దాకా అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో సిండికేట్ అయి ఆక్వా రైతును దోచుకుంటా ఉన్నారు. ఈ దోపిడీ కారణం మీరే కదా, ఈ దోపిడీ కారణం మీరు, మీ ప్రభుత్వం కదా. ఈ ప్రభుత్వం వల్ల రొయ్యలు సాగు చేసేటటువంటి రైతులు, ఆక్వా రైతులు పూర్తిగా నష్టపోయారు. ఈ ప్రభుత్వ నిర్వాహకం వల్ల, ఈ ప్రభుత్వ సిండికేట్ వల్ల, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల నిలువు దోపిడీ వల్ల మొత్తం నష్టపోయారు. సో ఆక్వా రైతులు, ఈ ప్రభుత్వం ఆక్వా రైతుల్ని నాశనం చేసింది, ఆక్వా సాగును నాశనం చేసింది. ఇవి రాయాల్సినటువంటి వార్త బూతుజ్యోతి. ఎస్ఐకి ఫిర్యాదు చేస్తున్న నేతలు, కేశినేని నానిపై చర్యలు తీసుకోండి. ఏకొండూరు స్టేషన్లో టీడీపీ నేతల ఫిర్యాదు. రాష్ట్ర అభివృద్ధి, నిరుద్యోగులకు ఉపాధి కల్పన కోసం సీఎం చంద్రబాబు తీసుకున్న చర్యలను చూసి ఓర్వలేక కేశినేని శ్రీనివాస్ మాజీ ఎంపీ బ్రాకెట్లో నాని సోషల్ మీడియా వేదికగా అసత్య ఆరోపణలు చేస్తున్నారని తిరువూరు మాజీ ఎంసీ చైర్మన్ అలవాల రమేష్ రెడ్డి అన్నారు. ఏంది కేశినేని నాని గారి మీద ఇది ఇంకో కంప్లైంట్. నిన్న కూడా ఇదే వార్త గుర్తుందా? నిన్న ఇంకో తెలుగుదేశం వాళ్ళు ఇంకొకరు ఎవరో కంప్లైంట్ ఇచ్చారు నన్ను అనుకుంటా నిన్న. ఇప్పుడు ఏ కొండూరు అంటే వీళ్ళంతా ఒకటే స్క్రిప్ట్ చూడండి. రాష్ట్ర అభివృద్ధి, నిరుద్యోగులకు ఉపాధి కల్పనలో ఉర్సా అనేటటువంటి ఉల్ఫా కంపెనీని అడ్డుకుంటున్నారంట. ఉల్ఫా అనేటటువంటి కంపెనీకి 99 పైసలకు భూమి ఇచ్చేస్తే అడ్డుకోక ఏం చేస్తారా? రమేష్ రెడ్డి ఈయన మొన్న ఈ మధ్య పేరున్న ఎమ్మెల్యే కొలికపూడికి ఈయనకి మధ్య ఏదో గొడవ జరిగి ఇద్దరు ఏదో సవాలు విసిరినట్టున్నారు కదా, ఆ రమేష్ రెడ్డి అనుకుంటే ఇతను. ఈయన ఇప్పుడు మళ్ళీ లైమ్లైట్లో రావాలి కదా, ఈయనంతా చిన్ని బ్యాచ్ కదా వీళ్ళంతా, అది కేశినేని చిన్ని బ్యాచ్ అనుకుంటా. సో వాళ్ళు వెళ్ళి ఇప్పుడు కంప్లైంట్ అనమాట, ఇది అతని మీద చర్యలు తీసుకొని అరెస్ట్ చేయండి.
అంటే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తుంటే మేము అడ్డుకుంటున్నామా? ఏం పెట్టుబడులు వస్తే అడ్డుకున్నాం? ఉల్ఫా కంపెనీ ఆడించి పెడుతుంది పెట్టుబడి. వాళ్ళ బతికేంటి, వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళు ఇప్పటివరకు చేపట్టిన ప్రాజెక్టులు ఏంటి ఏంటి చెప్పండి. వాళ్ళ దగ్గర ఉన్న ఉద్యోగులు ఎంతమంది? లింగిలిటికమంటే ఇద్దరు డైరెక్టర్లు, వాళ్ళే 2 నెలల క్రితం కంపెనీని రిజిస్టర్ చేశారు, వాళ్ళే ఎంప్లాయీలు, అది ఇల్లే ఆఫీసు, ఎవడ ఉండరు. కానీ వాళ్ళకి 3000 కోట్లు భూమి ఇస్తానంటే మేము అడ్డుకోకూడదంట. ఉల్ఫా అనేటటువంటి కంపెనీల్ని ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఉర్సా అనేటటువంటి ఉల్ఫా కంపెనీల్ని, ఆ కంపెనీలకు సంబంధించి భూములు దోచిపెట్టేటటువంటి దాని మీద ఖచ్చితంగా కూడా అడ్డుకుంటాం. మీరు నిజంగా వాళ్ళు పనిచేసేటటువంటి కంపెనీకి ఒక రూపాయి తక్కువకి ఇస్తే స్వాగతిస్తాం. కానీ 99 పైసలకు అమ్మేయటం ఏంది 3000 కోట్ల భూముల్ని? ఎవడబ్బ సొమ్మని అమ్ముతా ఉన్నారు? ఖచ్చితంగా అడ్డుకుంటాం, దాంట్లో డౌట్ ఏముంది?